నమస్తే, welcome to APTS Telugu news. Baireddipalli మండలం బేలుపల్లి పంచాయతీ పరిధిలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా పర్యటిస్తున్న మాజీ మంత్రివర్యులు శ్రీ ఎన్ అమరనాథ రెడ్డి గారు అనుమతి లేదంటూ అడ్డుకున్న అధికారులు. నిబంధనలు ఉల్లంఘించేలా ఎటువంటి కార్యక్రమం చేపట్టలేదన్న మాజీ మంత్రి. నిన్నటి దినమే వాహనాల అనుమతి కోసం ఆర్డీఓకు దరఖాస్తు చేసుకున్న మాజీ మంత్రి. అనుమతులు రాకపోవడంతో ప్రచార వాహనాలను లేకుండా సాగిన పర్యటన. అధికార పార్టీ నేతల ఒత్తిడితో కార్యక్రమాన్ని ఆపివేయాలని అధికారుల ఒత్తిడి. ఇది ప్రజాస్వామ్య విరుద్ధమని అధికారులకు తెలియజేయడంతో అనుమతి కోసం వినతి పత్రం సమర్పించాలని కోరిన ఆర్డీఓ వెంటనే వినతి పత్రం సమర్పించిన మాజీ మంత్రి అయినా అనుమతి ఇచ్చేందుకు కొంత సమయం పడుతుందని, అంతవరకు కార్యక్రమాన్ని చేపట్టరాదంటూ అధికారులు హుకుం జారీ చేశారు. అధికారులను ఇబ్బంది పెట్టే విధంగా నడుచుకునేది లేదని, కార్యక్రమాన్ని అనుమతి ఇచ్చేంత వరకు వాయిదా వేస్తామని మాజీ మంత్రి అన్నారు.
అదే ఇంకా రాలేదు, పర్మిషన్ రాలేదు.
నా వెహికల్ పర్మిషన్ మైక్ లేదు,
పర్మిషన్కి అయితే మేము అప్లై చేసాము. మేము ఓన్లీ క్యాండిడేట్గా తిరుగుతున్నాము, జెండాలు ఇవేం పట్టుకొని తిరగట్లేదు, అవి కూడా ఏం లేదు, ఫ్లాగ్స్ ఏం లేవు సార్. ఓన్లీ పర్సన్స్ తిరుగుతున్నారు.
మైక్ లేదు చెప్పండి,
మైకు లేదు, ఏం లేదు, ప్రచార వెహికల్ కూడా లేదు.
బండి లేదు.
అదే ఏఎస్టీ టీం వాళ్ళు అయితే వీడియో కవరేజ్ చేయమన్నారు.
వీడియో కవరేజ్ చేసుకోనండి, ఏం
మీరు చేసుకోండి.
అదే అప్పుడే ఎవరు అబ్జెక్షన్ చేశారు.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, మీరు చేసుకో.
నా పాటు నేను తిరిగేదానికి
ఓకే సార్.
అడుగుతాను ఆర్డీఓను కూడా, నా పాటు నేను తిరిగేది.
అదే సార్కి చేస్తున్నారు, ఆర్డీఓ సార్కి వాళ్ళు సార్కి లిఫ్ట్ చేయడం లేదు.
లిఫ్ట్ చేయడం లే ఫోన్.
మీరు ఇంకో నెంబర్ ఉంటే నాకు పెట్టు. సరే సార్, కలపండి సార్, అన్న కూడా మాట్లాడండి. లైన్లోనే ఉంటాను, కలపండి సార్.
సంబంధించిన వెల్ఫేర్ కానీ ఇంకెవరో వచ్చి అబ్జెక్షన్ చేసినారంట, భోజనం పెట్టకూడదు అని.
సార్ అబ్జెక్షన్ చేయలేదు.
అదేంది అది అన్నారు మా వాళ్ళు ఇప్పుడే అన్నారు వాళ్ళు వచ్చి,
అయ్యో లేదు లేదు లేదు, ఎవరో చెప్పండి సార్,
టిఫిన్ పెట్టకూడదు.
టిఫిన్ పెట్టకూడదు అని.
అట్లంతా ఏం లేదు, లేదు లేదు. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, టిఫిన్ ఫుడ్ తినకూడదని ఎవరు చెప్తారు సార్?
ఏమో చూసి వీడ మనోడు ఇక్కడే ఉన్నాడు చలపతి, ఇక్కడే ఉన్నాడు.
ఎవరు ఆ పాపకి ఏం తెలుసు, గమనాడు
ఫుడ్ తినకూడదు అన్నారు,
ఏ ఎవరో ఉంటారు వదిలే కిషోర్,
ఉంటారు అన్ని అది కూడా నిలిపేమంటే నిలిపేస్తాం.
డ్రమ్స్ ఉన్నాయన్నారు, ఆ డ్రమ్స్ కూడా కావాలంటే ఆపేస్తాము.
ఓకే,
నేనే చెప్తున్నాను.
ఆపేద్దాంలే, డ్రమ్స్ ఆపేద్దాం, ఏముంది, డ్రమ్స్ లేకపోతే ఏముంది.
నిలిపేస్తాం. మా నోరే మాకు డ్రమ్స్.
ఎందుకు ఇంటికాడ పోయి దండం పెట్టి ఏం బాగానే దానికి ఏం నో ప్రాబ్లం.
అదే
నేను ఈ ఊరు నుంచి వెళ్ళిపోతున్నాను, ఇంకో ఊరికి పోయే లోపల అయిపోతుంది, మీకు దారిలోనే సరిపోతుంది. అరిస్టైన్లో ఉంటానులేండి, ఏం లేదు, అయిపోయింది. నాది కూడా ఇక్కడ అయిపోయిందిలేండి, ఏం లేదు, ఇదేం కాదు.
జస్ట్ సార్ పర్మిషన్ అయితే లెటర్ పెట్టారు, ఇంకా మనం ఇవ్వలేదు కాబట్టి దయచేసి ఇది చేసుకోమని చెప్పండి.
అవును,
నేను మాట్లాడతాను నేను సార్ ఒకసారి.
ఏం చేసుకోమని
అంటే ప్రజెంట్ అయితే స్టాప్ చేసి మళ్ళీ ఇది చేసుకోమని చెప్పండి సార్, మళ్ళీ పర్మిషన్ ఇస్తాను.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను నడవడానికి బండ్లకు పర్మిషన్.
లేదు లేదు, నేను మాట్లాడలేదన్నారు సార్. సార్ నేను చేయలేదు
నీ ఎవరు నేను మాట్లాడింది ఆర్డీఓతోనే.
నేను అడిగినప్పుడు నాకు మీరే మీరే
మీరే ఉంటారు కదా.
సార్. సార్ ఇప్పుడు మళ్ళీ సార్ చేసినారు సార్,
నేను మాట్లాడలేదు
నేను మాట్లాడింది ఎవరితో అప్పుడే?
తెలియదు సార్, మీరే చేస్తుంది మీ నెంబర్లో.
నెంబర్ ఇట్లే
సార్. జస్ట్ అది ఒక సెకండ్ నేను మాట్లాడతాను సార్, మీతో ఇస్తున్నాను సార్.
మీ ముందరనే కదా మాట్లాడింది. హలో ఆర్టీఓ గారు నమస్కారం, నేను అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతున్నాను. Good morning. Good morning.
ఒకటి మనకు వెహికల్ పర్మిషన్ కానీ మైక్ పర్మిషన్ కానీ ఏది నేను వాడట్లే. జనరల్గా నిన్నైతే మీకు పర్మిషన్ ఇచ్చాము, రాసాము. వెహికల్ పర్మిషన్ మాత్రం రాసాం, వెహికల్ పర్మిషనే. జనరల్గా క్యాంపెయిన్కు పర్మిషన్ అనేది మామూలు క్యాంపెయిన్ ఊర్లు తిరగడానికి పర్మిషన్ అనేది లేదు కదా. మనం షెడ్యూల్ మేము కావాలని ఇచ్చేస్తాం, మీకు షెడ్యూల్ కావాలంటే ఇస్తాము. అంటే పలానా రోజు పలానా చోట అని చెప్పలేం కదా. ఇప్పుడు షెడ్యూల్ అంటే మాకు ఊర్లో ఒకసారి అదేం చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. నేను దానికి నేను ఊర్లేకపోవడానికి కూడా పర్మిషన్ కావాలన్నా అంటున్నాను. నేను అదే అడిగేది. ఇప్పుడు ప్రొసీజర్ ఇట్లా లేదు కదా ఎలక్షన్. ఖచ్చితంగా తీసుకోవాలా, ర్యాలీకి అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. నేను ర్యాలీ చేయట్లేదు కదా, డోర్ టు డోర్కా. అంటే జనరల్గా మేము షెడ్యూల్ ఇచ్చిన షెడ్యూల్కి మారుతూ ఉంటాయి. ఇప్పుడు మాకు ఎవరో లీడర్ వస్తాడు, లేకపోతే చేంజ్ అవుతూ ఉంటుంది, క్యాన్సిల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు ఇంటిమేట్ చేసేస్తాంలేండి. ఈరోజు నేను ఆఫ్టర్నూన్ దాకానే అయిపోయింది, ఊరు కూడా అయిపోయింది. ఇంక నేను క్లోజ్ చేసేస్తున్నా. మాకు లోకేష్ వస్తున్నాడని నేను మధ్యాహ్నానికి వెళ్ళిపోతున్నా, బ్లాక్ వెళ్ళిపోతున్నాను. బట్ నేను ఇప్పుడైతే ఏం వాడట్లేదు. ఈ ఊరు నెక్స్ట్ ఊరు తిరిగేసి నేను వెళ్ళిపోతాను అంతే, మీకు కనపడేసి వెళ్ళిపోతాను. మేము ఇప్పుడే ఇస్తాను మీకు పర్మిషన్. ఎంతసేపు, 10 నిమిషాల్లో మీ దగ్గరికి వస్తుంది కదా, మీరు ఇవ్వండి. ఈరోజు ఇక్కడ ఖాళీగా ఏం లేదు, మొత్తం ఉంది, ఇడేం మీకు అబ్స్ట్రక్షన్ లేదు, ఇంకెవరు రావట్లేదు. నేను ఇప్పుడే 2 మినిట్స్లో నీకు పంపించేస్తాను కదా, 2 నిమిషాల్లో మీకు వస్తుంది. వాట్సాప్లో టైప్ చేసి పంపించేస్తాను ఇప్పుడే. మీకు ఏముంది, ఇప్పుడే పంపిస్తాను. ఓకే, రాసేసాయి ఈరోజు ప్రోగ్రామ్ ఇప్పుడే ఇచ్చేస్తాను.
ఇప్పుడే వచ్చేస్తాను నేను.
కొట్టి ఇప్పుడే ఇమీడియట్గా నా దాంట్లో ఫొటోస్ నా ఫోన్.
యాక్చువల్గా మీరు మీ పేరు
నీకు షెడ్యూల్ వేరే, షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇవి చేయకూడదు.
ఆయన ఆర్డీఓ.
హలో ఆర్డీఓ గారు,
ఉండబ్బా.
నేను అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతున్నా. ఆర్డీఓ గారు.
పర్లేదు పర్లేదు. నాకు నేను ఇక్కడ ఈ బేలుపల్లిలో ఊర్లో ఉన్నా. అంటే జనరల్గా నా వెహికల్స్ కానీ పాంప్లెట్స్ కానీ ఏమి లేవు, ప్రచార రథాలు కానీ మైకులు కానీ ఏమి లేవు. డ్రమ్స్ మాత్రం పెట్టున్నారు, అది ఆపేయమంటే ఆపేసిన. పర్సనల్గా నేను తిరగడానికి కూడా ఇబ్బంది ఉందా? ఏం మా చేతిలో లేకుండా తిరగడానికి ఏమైనా ఇబ్బంది ఉందా ఎలక్షన్ దీంట్లో కోర్టు ప్రొసీజర్లో? అది వీళ్ళు వచ్చి అబ్జెక్షన్ చేస్తూ ఉంటే నాకు మామూలుగా నేను తిరగడానికి ఏముంటుంది, నేను మామూలుగా ఊర్లో తిరిగేదానికి ఏం సమస్య అని అంతే, ఇంకేం లే. పర్మిషన్ కావాలన్నారు, పర్మిషన్ ఆల్రెడీ నిన్న జనరల్గా అయితే వెహికల్ పర్మిషన్ తీసుకుంటాం కానీ మనిషి తిరగడానికి కూడా పర్మిషన్ తీసుకోరు కదా. ఓకే అండి, thank you. అయితే thank you. Permission అవసరం లేదంటే
అదే అలాగే సార్, ఇప్పుడు వచ్చేస్తా ఉంది, ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి.
తెలియదు, నేనేం అయిపోయేసిన ఆపేసిన కదా, చాలాసేపు అయింది. నేను వాళ్ళ ఇంట్లో కూర్చొని ఉన్నా, పల్లె వాళ్ళ ఇంట్లో.
ఏమనుకోకండి సార్, ఎందుకంటే ఆడియో మాట్లాడారు, ఇప్పుడు పర్మిషన్ అవుతా ఉంది, టైం పడుతుంది, ఒక 5 నిమిషాలు వచ్చేస్తుంది.
ఆర్డీఓ మాట్లాడాడమ్మా, మాట్లాడినాడు, చెప్పేసిన ఆర్డీఓ తెలుసుమ్మా, ఇబ్బంది ఏం లేదు. నేను కూడా ఉండమ్మా, నేను బయలుదేరేస్తా ఉంటాను, నాకు అంతసేపు కూడా పని లేదు.
మీరు ఏమనంటే అదే నెక్స్ట్ ముందు రోజు నుంచే మీ షెడ్యూల్ ఇచ్చేయండి సార్, మొత్తం అంతా అన్ని ఊర్లకు.
అమ్మా నిన్ననే పంపించినానమ్మా పర్మిషన్, యాక్చువల్గా నిన్ననే ఆర్డీఓ గారికి పంపించాను,
మరి రాలేదు
అది వాళ్ళు ఇవ్వలే నిన్న. మళ్ళీ మీరు పొద్దున ఆర్డీఓతో మాట్లాడిన తర్వాత గౌతమిడే
మరి ఎవరు అప్లై చేయలేదన్నారు,
ఈడే ఉన్నాం, ఈడే ఉన్నాం.
నిన్ననే ఆర్డీఓకి పెట్టామమ్మా పర్మిషన్,
అవును, నిన్న ఈవినింగ్,
పొద్దున పెట్టారు, ఇప్పుడు
నిన్న
నిన్న ఈవినింగ్.
పెడతారు నిన్ననా?
ఈవినింగ్.
మరి ఆటో కూడా ఏం మాకు రాలేదన్నారు. నేను పలమనేరు ఎంఆర్ఓకి అడిగాను,
ఆయన పై దానిపైన మాకే ఇంకా ఎవరు పర్మిషన్
దానిపైన ఆర్డీఓ
పలమనేరు ఎంఆర్ఓ ఇచ్చేది.
మాకే తెలియదు.
ఏమన్నాడంటే వీళ్ళతో దానిపైన మాకు ఇంకా క్లారిటీ రాలేదు అని చెప్పినాడు ఆర్డీఓ. అంతే కదా చెప్పింది, మాకే ఇంకా క్లారిటీ రాదు, క్లారిటీ వచ్చినాక చెప్తానన్నాడు. పొద్దున ఫోన్ చేశాను మళ్ళీ మీ వాళ్ళు వచ్చిన తర్వాత క్లారిటీ తీసుకొని ఒకసారి మీరు ఇచ్చేయండి సార్, పొద్దున కూడా మాకు తెల్లారితో కూడా వాట్సాప్లో పెట్టేయండి, మేము చెప్పేస్తాము. ఆల్రెడీ నాకు అట్లా ఇవ్వను కుదరదు, ఎందుకంటే పలానా డేట్ నుంచి అప్ టు లాస్ట్ వరకు క్యాంపెయిన్ చేసుకుంటానని ఇచ్చేస్తాను, ఒకేసారి ఇస్తాను. అంటే ఈ రోజు ఈ ఊరు, ఈ గంటలో ఈ ఊరు అని ఇవ్వలేను కదా నేను క్యాంపెయిన్ చేస్తాను, ప్రాక్టికల్గా నడవదు, కుదరదు మాకు షెడ్యూల్ ఉండనే ఉండదమ్మా ఎలక్షన్.
అట్లేమన్నా మీరు షెడ్యూల్ వేసుకుంటే అవి ఇచ్చేసి ఒకటే పర్మిషన్ సార్.
సార్ ఏమన్నా ఒకవేళ రెండు ఇది వచ్చిందంటే క్లాష్ రాకూడదు, పోలీస్ బందోబస్తు ఏదైనా ఉంటే
ఆయన ఏమంటాడంటే ఆ ఊరికి నేను ఉంటే
అందుకే పొద్దున పెట్టేయమన్నాడు ఈయన, ఆ ఇష్యూ కూడా రాదులేమ్మా, ఇబ్బంది.
పంపిస్తామని అని అన్నారు సార్.
ఏమి రాకూడదు కానీ.